హలో గైస్, ఈరోజు మనం కడపలో ఉన్న బొటానికల్ గార్డెన్ అని Yogi vemana universityకి వచ్చాం. మీరు చూడొచ్చు, బొటానికల్ గార్డెన్లో అతి ఫేమస్ అయిన లోటస్ పార్క్ని చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మీరు చూడొచ్చు, మనం రాంగ్ టైంలో వచ్చాం కాబట్టి ఈ సీజన్ కాదు, అందుకని లోటస్ని తీసేశారు. మీరు చూపిస్తుంది పట్టండి. ఇదిగోండి, అంటే ఇంతకు సీజన్ వచ్చినప్పుడు అవి పెద్దగా ఉంటాయి, వాటి మీద కూర్చొని ఉంటారు అందరూ, ఫోటోలు తీసుకుంటారు. మీరు చూడొచ్చు ఎంత బాగుందో కడప. ఇది ఏపీలో కాదు, ఏపీకి ఫేమస్. దీని మీద అందరు కూర్చొని ఫోటోలు తీసుకుంటారు, చూడొచ్చు మీరే. మీకోసం ఇంకా ఏం లోటస్ని చూపిస్తా పట్టండి. మీరు చూడొచ్చు, లోటస్ని చూపిస్తున్నాను. ఇక్కడ చాలా ఉన్నాయి లోటస్. మీరు ఎవరైతే సబ్స్క్రైబ్ చేస్తారో వాళ్ళకు ఒక లోటస్ పంపిస్తాను. మీకోసం ఒక పువ్వు చూడండి, పీకాను, చూడొచ్చు మీరే. చూడొచ్చు మీరు ఎన్ని లోటస్లు ఉన్నాయో. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకే ఈ ఫ్లవర్ పంపిస్తాను. అన్ని రోజులు ఎలా ఉంటుంది అంటే అదంతా చెప్పకూడదు. మీరు పిలిచినప్పుడు వచ్చి ఇచ్చేసి వెళ్తాను. మీరు ఇంకా చూడొచ్చు, చాలా చెట్లు ఉన్నాయి. ఇదిగోండి, ఇందాక తీసుకెళ్ళిన లోటస్ది పెద్దది, ఫేమస్ అన్నారు కదా ఇది. ఇదిగోండి, నెక్స్ట్ ఇప్పుడు చూపించేది మీరు చూడొచ్చు. ఇక్కడ చెట్లు చాలా ఉన్నాయి, కానీ దీని లోపలికి వెళ్ళలేం, అందుకని నేను పెట్టి వీడియో తీస్తున్నాను. చూడొచ్చు మీరే. అక్కడ చూడండి, ఒక చిన్న క్యాప్టస్ ఉంది. చాలా చాలా చెట్లు ఉన్నాయి ఇక్కడ. ఈసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా తీస్తాను. Thank you. Next మనం వెళ్ళేది, ఇక్కడ ఎక్కువ చెట్లు ఉన్నాయి, అంతేకాక బ్యాగ్స్ కూడా ఉన్నాయి, చూడొచ్చు మీరే. ఈడ ఉన్నాయి, అక్కడ ఉన్నాయి. The lotus అన్నాను కదా, ఇదిగోండి, దాన్ని జెయింట్ వాటర్ లై పౌండ్ అంటారు, లార్జెస్ట్ వాటర్ ఫ్లై అంటారు లై. ఓకే, నెక్స్ట్ ఇక్కడ ఏమేమి ఉన్నాయి ఇలాంటివి, ఇవన్నీ నేను చూపించలేను, అందుకని ఈసారి వచ్చినప్పుడు నెక్స్ట్ టైం చూపిస్తాను. మీరు చూస్తున్నట్లయితే ఇక్కడ చూడండి, ఒకసారి చూడండి. ఇక్కడ కొన్ని టేబుల్స్ ఇచ్చి తినేదానికి పెట్టారు, చూడొచ్చు ఎంత బాగున్నాయో. ఇక్కడ ఆర్ట్ స్కూల్ అనే ఒకటి ఉందా, అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, చూడొచ్చు మీరు. ఆ వుడ్ చూడండి, రియల్ వుడ్ అంతా కూర్చొని చూపిస్తాను చూడండి ఇప్పుడు మీకు.
ఇది కంఫర్టబుల్గానే ఉంది. ఇది చాలా కంఫర్టబుల్గా ఉంది, చూడొచ్చు మీరే అంతా. నెక్స్ట్ వచ్చేసి ఏం చూపించమంటారంటే ఇక్కడికి చాలామంది వచ్చినట్టున్నారు. ఇప్పుడు చూపిస్తా పట్టు నెక్స్ట్. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ఏదో పెట్టారు. కావాలంటే మీకు నెక్స్ట్ వీడియోలో దీని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. ఓకే, చూడండి అందరూ. మీరు సరిగ్గా గమనిస్తే అక్కడ ఎర్ర చీమలు చూడొచ్చు మీరు. చూడండి, ఆడ ఎర్ర చీమలు చాలా డేంజరస్ అయ్యి కరిస్తే ఒక మనిషి కూడా వాపులేస్తుంది, పెద్ద వాపు. జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ ఇంకా చాలా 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 ప్లాంట్స్ ఉన్నాయి. వాటి గొప్పతనం గురించి చెప్తున్నాను. మీరు చూడొచ్చు, కొన్నిసార్లు పక్షులు కూడా కొన్ని వస్తాయి. ఆగండి చూపిస్తాను ఆ బోర్డు ఏదో. ఇదిగోండి, ఇలాంటి పక్షులు వచ్చి చెట్ల పైన ఇలా ఉంటాయి అంటారు. ఇలాంటి చెట్ల పైన చూడొచ్చు మీరే, కప్పలు కూడా ఉంటాయి అంటారు. జాగ్రత్తగా ఉండండి, కొన్నిసార్లు అవి కరిచే అవకాశం ఉన్నాయి. మీరు ఇక్కడికి వచ్చినప్పుడు ప్లాస్టిక్ పేపర్స్ అలాంటివి తీసుకొని రాకండి. చాలామంది చెట్లను హాని చేయడానికి బాటిల్స్ అలాంటివి పడేశారు. మీరు అలా చేయొద్దండి. ప్లాంట్స్ గురించి చాలా ఉన్నాయి ఇక్కడ. వాటి గురించి చదువుకోవాలంటే ఒకసారి నేను బయోలో లింక్ పెడతాను, అది చూడండి, చదువుకోండి. ఏంటో ఈ చెట్టు ఎక్కడుందో అర్థం కావడం లేదు మీకు. ఇది నేను ఎతికి చెప్తాను దీని గురించి. చూడొచ్చు, వీళ్ళ చెట్లను ఇక్కడ పెట్టారు. అంటే తెప్పించి ఇక్కడ చెట్లు నాటారు. మీరు చూడొచ్చు. ఇంకా మీకోసం కొన్నిసార్లు నీళ్ళు ఇక్కడ పడుతూ ఉంటాయి, కొన్నిసార్లు ఇక్కడ వాటర్ పడుతుంటాయి. అప్పుడు మనము చేతులు కాళ్ళు కడుక్కోవచ్చు మీరు. అదిగోండి, కనపడుతుందా?